Telugu జాతి చరిత్ర ఎవరు రాసినా కూడా Tenali మినహాయించి రాయటం అన్నది ఎవరికి కూడా సాధ్యమైన విషయం కాదని చెప్పి మాత్రం మనం చేస్తాం. కేవలం కళలే కాదు, అనేక ఉద్యమాలకి నాంది పలికిన గడ్డ Tenali. ఒక త్రిపుర రామస్వామి చౌదరి గారి హేతువాద ఉద్యమాలు కానివ్వండి, ఆ తర్వాత ఆవుల వారి మానవతా ఉద్యమాలు కానివ్వండి, అలాగే ఆచార్య రంగా గారి రైతాంగ ఉద్యమాలు కానివ్వండి, ఈ రకంగా రకరకాల ఉద్యమాలకి పుట్టిల్లు Tenali. అలాగే ఆయా రంగాల్లో తెలుగు జాతిని ప్రభావితం చేసింది కూడా Tenali అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పిన. ఇక కళలకు వస్తే సర్వ కళలకి పుట్టిల్లు మాత్రం పుట్టిల్లు లేదంటే మెట్టినిల్లు. ఎక్కడన్నా పుట్టొచ్చు కానీ ఇక్కడికి వస్తేనే రాణిస్తారు, తెనాలికి వస్తే. ఆ రకంగా ఆ రోజుల్లో రంగస్థల కళాకారులు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళు పుట్టింది ఎక్కడన్నా వచ్చు కానీ స్థానం మాత్రం Tenali. ఒకప్పుడు నాటక రంగాన్ని అంతా కూడా ఏలింది Tenali వారే. హరికథలకు Tenali, నాదస్వరానికి Tenali, ఎక్కడ దేనికైనా Tenali, శిల్పానికి Tenali, చిత్రలేఖనానికి Tenali, అన్నిటికీ Tenali. అయితే తెలుగునాట అనేక సాంస్కృతిక వారసత్వం గల పట్టణాలు ఉన్నాయి. దాంట్లో మా బందర్ కూడా ఒకటి. కానీ బందర్లో ఇవాళ లేదు. నాకు తెలిసింది నేను రాష్ట్రం తిరుగుతున్నా పూర్వపు పట్టణాలని దాదాపు ఏదో కార్యక్రమం తిరిగినప్పుడు రెండే రెండు ఈ రోజు కూడా ఆ పూర్వపు ఔన్నత్యాన్ని నిలబడుతున్న పట్టణాలు రెండు, ఒకటి రాజమండ్రి, రెండు Tenali. మనం కాపాడుకోవాలంటే వాటి ప్రజాదరణ. ఉదాహరణ తోలు బొమ్మలాట అన్నది కొన్ని కుటుంబాలకి అది పరిమితమైన కళ. ఆ కళ ఇవాళ ఏమవుతుందంటే వృత్తిని పెట్టినప్పుడు ఆ తర్వాత తరాల వారు వేరే రంగాలకు వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. దాంతో కళ కనుమరుగయ్యే పరిస్థితి. ఇది నేను చాలా చోట్ల చూస్తున్నాను. ప్రత్యేకించి జానపద కళలోకి వచ్చిన పెద్ద సవాల్ ఇదే. ఎందుకంటే వాళ్ళకి తగిన వాళ్ళ వాటి మీద ఆర్థికంగా జీవించేవారు. ఎప్పుడైతే వాళ్ళకి ఆర్థికంగా జీవించడానికి అవకాశం లేదో అప్పుడు వాళ్ళు వేరే రంగాలకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దాంతో కళ కనుమరుగయ్యే స్థితి వస్తుంది. అంచేత జానపద కళల్ని మనం పరిపోషించాల్సిన అవసరం ఉంది. అది ప్రభుత్వ బాధ్యత కూడా. ఈ విషయంలో కర్ణాటక ప్రభుత్వం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ ఒక జానపద విశ్వవిద్యాలయం పెట్టారు. తర్వాత సంక్రాంతి వచ్చిందంటే ఎంత కోలాహలంగా ఉండేది. హరిదాసులు, గంగిరెద్దులు ఇవన్నీ వచ్చేవి. వాటిని అందరినీ కూడా మనం ప్రతి ఇల్లు కూడా వాళ్ళని పోషించేవి. ఇవాళ ఆ పరిస్థితి తగ్గిపోయిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ జానపద కళల్లో కనుమరుగు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అటు ప్రభుత్వమే కాదు ప్రజల మీద కూడా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భం మనం చేస్తాం. జానపద కళాకారులకి వృత్తిని కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. తద్వారా ఆ కళ కనుమరుగవకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వహణ గుర్తు చేయడానికి ఈ రోజు సాయి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ Tenali ఎప్పుడు కూడా తెలుగు జాతి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది, నిలవాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.